నీవు యేసు ప్రభువు వారి రాకడలో ఎత్తబడతావా? సందేహం లేకుండా మానవులమైన మనమందరము ఎత్తబడగలము. ఎలా? ఈ ప్రశ్నకు సంక్షిప్త సమాధానం ఏమంటే, దేవుని ఆత్మ అయిన పరిశుద్ధాత్మను కలిగి ఉన్న వారందరూ ఎత్తబడతారు. పరిశుద్ధాత్మే మనము ఎత్తబడతామనుటకు గుర్తు లేదా ముద్ర. అయితే పరిశుద్ధాత్మ అయిన దేవుని ఆత్మ మానవులందరిలో ఉంటుందా? మానవులందరూ పాపులే అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కావున పరిశుద్ధాత్మ పాప హృదయంలోనికి రాలేదు, నివాసం చేయలేదు. అందుకు హృదయ శుద్ధి కావాలి, పాప పరిహారము కావాలి. ఆ పాప పరిహారార్థము యేసు ప్రభువారు కల్వరి శిలువలో పాప ప్రాయశ్చిత్తం చేశారు. యేసు ప్రభువును పాప పశ్చాత్తాపంతో విశ్వసిస్తే మన పాపములను ఆయన క్షమించి పాప శుద్ధి చేసి ఆయన రక్తము ద్వారా పవిత్రపరచి పరిశుద్ధాత్మ నివసించగల పరిశుద్ధతనిస్తాడు. అప్పుడు పరిశుద్ధాత్మ మనలోనికి ప్రవేశిస్తుంది. దీనినే నూతన జన్మ లేదా పరిశుద్ధాత్మతో జన్మించుట అంటారు. ఈ విధమైన నూతన జన్మ అనుభవము కలిగి ఉన్న క్రైస్తవులందరూ ఎత్తబడతారు. ఇంకా యేసు ప్రభువును అంగీకరించని వారు ఎవరైనాను సరే పాప పశ్చాత్తాపంతో యేసు ప్రభువును అంగీకరిస్తే పరిశుద్ధాత్మ నీలోనికి వస్తుంది. కావున ఈ క్షణము నీవు విశ్వసించినట్లయితే, ప్రభువు వచ్చినట్లయితే తదుపరి క్షణంలోనే, నెక్స్ట్ మినిట్లోనే నీవు ఎత్తబడగలవు. ఆయన రాకడ నీ కొరకే ఆలస్యమవుతూ ఉన్నదేమో, ప్రభువును విశ్వసించు. ఇక రెండవదిగా, నూతన జన్మ అనుభవము కలిగి ఉన్న క్రైస్తవులు వారిలో ఉన్న పరిశుద్ధాత్మ యొక్క నడిపింపులో ఆధీనములో ఉన్న వారందరూ ఎత్తబడతారు. ఎత్తబడుటకు పరిశుద్ధాత్మను కలిగి ఉండి జీవించుటయే దేవుడు మనలను గుర్తించటానికి ఉండే గుర్తు లేదా ముద్ర. కాబట్టి పరిశుద్ధాత్మను కలిగి ఉందాం, పరిశుద్ధాత్మ ఆధీనంలో జీవిద్దాం. యేసు ప్రభు వారి రెండవ రాకడలో మనమందరము ఎత్తబడే వాళ్ళుగా ఉందాం. God bless you. Thank you.